Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీకు మరింత చేరువ కావడానికి గాను స్త్రీలు కానీ పురుషులు కానీ వారి ప్రాబ్లమ్ని ఫోన్ ద్వారా చెప్పడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే ఒక లెటర్ పైన తమ ప్రాబ్లమ్ని క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ Address పంపినట్లయితే డాక్టర్ గారే కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం చెప్పగలరు. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం మడమ నొప్పికి ఒక చక్కని చిట్కాని తెలుసుకుందాం. సరిగా నడవకపోవడం వల్ల, లేదంటే ఎత్తుగా ఉన్న చెప్పులు ధరించడం వల్ల, ఎగరడము, దూకడము, పరిగెత్తడము, లేదంటే కీళ్ళ వాతాల వల్ల, ఇలా అనేక రకాలైన కారణాల వల్ల ఈ మడమ నొప్పి అనేది రావడం జరుగుతుంది. ఇది వచ్చినప్పుడు కదలడం అన్నా నడవడం అన్నా చాలా కష్టంగా ఉంటుంది, చాలా ఇబ్బందిగా కూడా ఉంటుంది, నడవలేము కూడా. దీనికి కావాల్సిన చిట్కా ఏంటి అంటే శొంఠి. మనం చేయాల్సిన ఏంటంటే శొంఠి తీసుకొని వచ్చి ఒక 5 గ్రాముల శొంఠి, కేవలం 5 గ్రాముల శొంఠి మాత్రమే తీసుకొని దాన్ని దంచి పొడిలాగా చేసుకోండి. లేదంటే ముందే చేసుకొని పెట్టుకున్నా సరే 5 గ్రాముల పొడిని తీసుకోండి, శొంఠి పొడిని. ఈ శొంఠి పొడిని ఏం చేయాలంటే ఒక 100 మిల్లీలీటర్ల నీటిలో పోసి బాగా మరగనివ్వండి. బాగా వేడి అంటే నిదానంగా వేడి చేయాలి, కానీ బాగా మరగాలి. అంటే కషాయం తయారు చేసుకోవాలి ఇక్కడ మనం. అలా మరగా మరగా ఆ 100 మిల్లీలీటర్ల నీరు ఏమవుతుందంటే 50 మిల్లీలీటర్ల నుంచి 40 మిల్లీలీటర్ల నీరుగా ఇంకిపోవడం అనేది జరుగుతుంది. అలా ఇంకిపోయిన తర్వాత దాన్ని వడబోసుకొని ప్రతిరోజు దానిలో ఏం చేయాలంటే ఒక 15 మిల్లీలీటర్ల క్యాస్టర్ ఆయిల్, అంటే దీన్నే ఆముదం నూనె అంటారు, అది కలుపుకొని తాగాలి. ఇలా కనుక తాగినట్లయితే కేవలం ఒక 4 నుంచి 7 రోజుల్లోనే మడమ నొప్పి అనేది తగ్గిపోవడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 5 గ్రాముల శొంఠి పొడిని 100 మిల్లీలీటర్ల నీటిలో వేసి మరగనిచ్చిన తర్వాత నీరు 50 మిల్లీలీటర్ల వరకు ఇంకిపోతుంది. అలా ఇంకిపోయిన తర్వాత వడబోసి దానిలో 15 మిల్లీలీటర్ల ఆముదం కలుపుకొని అలాగే వేడిగా ఉన్నప్పుడే తాగివేయాలి. ఇలా తాగివేయడం వల్ల కీళ్ళ నొప్పి కానివ్వండి, అదేవిధంగా మడమ నొప్పి కానివ్వండి తగ్గిపోవడం జరుగుతుంది. ఇన్స్టెంట్గా అంటే బాధ నివారణ కొరకు, వెంటనే బాధ నివారణ కొరకు ఒక ఇటుక పిల్లని తీసుకొచ్చి దాన్ని మెత్తగా దంచి దాన్ని వేడి చేయండి. ఒక ప్యాన్ మీద కానీ దీని మీద వేడి చేసి ఒక గుడ్డలో కట్టి దాన్ని కాపడంలాగా పెట్టినట్లయితే ఆ బాధ నుండి మీరు కొంతవరకు ఉపశమనం అనేది పొందవచ్చును. ఇలా ఎక్కడ సరే అయినా సరే మీకు నొప్పులు కానీ బాధ కానీ, ఓకేనా, కీళ్ళ వాతంతో బాధపడుతున్నా సరే ఇలా ఇటుక పొడిని దంచి కాపడం చేసుకోవడం వల్ల మీకు బాధ నుండి ఉపశమనం అనేది కలుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.